హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఈరోజు మనం వీడియోలో masala vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే సేమ్ బయట తీసుకునే వడల్లాగే ఉంటాయి, చాలా చాలా బాగుంటాయండి. అలానే చాలా తక్కువ టైంలో వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ masala vadalu తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక కప్పుతో పచ్చిశనగపప్పును తీసుకోవాలండి. దీన్ని ఒక టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకుని అది ములిగేంత వరకు వాటర్ని వేసుకుని ఒక నాలుగు గంటలు బాగా నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత అండి, ఇది చూసారు కదా, పప్పు అనేది మనకి బాగా నానింది. దానిలో వాటర్ని మొత్తం సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వెల్లుల్లి అలానే అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. అల్లం వన్ స్పూన్ వరకు తీసుకోవాలండి. వెల్లుల్లి వీడియోలో చూపిస్తున్న క్వాంటిటీ సరిపోతుంది, సగం వెల్లుల్లిపాయకి తక్కువలోనే. తర్వాత వన్ స్పూన్ వరకు సోంపు, అలానే చిన్ని దాల్చిన చెక్క ముక్క, మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని బాగా బ్లెండ్ చేసుకోవాలి బరకగా. బ్లెండ్ చేసుకున్న మసాలాలోనే పప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. నానబెట్టుకున్న పప్పు మొత్తం వేయకుండా ఇలా కొంచెం గుప్పెడ పప్పును తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పిండిలో ఇలా కొంచెం పప్పు కలుపుకుని వడలు వేసుకున్నట్లయితే మనం వడలు తిన్నప్పుడు అక్కడక్కడ ఈ పప్పు తగులుతూ ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్గా. మిక్సీ జార్లో వేసుకున్న పప్పును ఇలా బరకగా బ్లెండ్ చేసుకోవాలి, వాటర్ అనేది వేయకూడదు. తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, తరిగిన కొత్తిమీర హాఫ్ కప్కి తక్కువలోనే యాడ్ చేసుకోండి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. పప్పుని బ్లెండ్ చేస్తున్నప్పుడు మాత్రం మీరు అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. నానబెట్టుకున్న పప్పులో వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి మీరు పప్పు కనుక బ్లెండ్ చేస్తే పిండి జారొచ్చేస్తుంది. అలానే నూనె కూడా ఎక్కువ పీల్చేసుకుంటాయి గారెలు, బాగుండదు. తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలా కొంచెం పిండిని తీసుకుని వడల్లాగా వేసేసుకోవడమే. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఇలా వడలు వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్ ఉండాలండి, ఎక్కువగా హీట్ అవ్వనివ్వకూడదు. అలానే వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు మాత్రం స్టవ్ అనేది మీడియంలో ఉండాలి. ఆయిల్ హెవీగా హీట్ అయితే కనుక మనకి గారె అనేది పైన కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదు. వీటిని మీడియం టు హైకి చేంజ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇది కొంచెం వేగడానికి టైం పడుతుందండి.
చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి masala vadalu. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ అయితే అంతకు మించే ఉందండి, చాలా బాగుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
చేసుకోవచ్చు కదా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.